Hi, welcome to show time. Cochin train ఎక్కి టాలీవుడ్ టాప్ హీరోయిన్ గా చక్రం తిప్పిన చెన్నై చంద్రం అసిన్. మలయాళీ అయిన మాలీవుడ్, కోలీవుడ్ తలుపు తట్టాక బాలీవుడ్ బాట్లో దూసుకెళ్లిన కేరళ కుట్టి అసిన్. అక్టోబర్ 26న పుట్టిన అసిన్ సౌత్ టు నార్త్ ఇలా గతంలోనే పాన్ ఇండియాని ఏలింది. సో పాన్ ఇండియా ట్రెండ్ మొదలవ్వకుండానే అప్పట్లోనే ఈ రూట్లో దూసుకెళ్లిన అసిన్ సినీ జర్నీలో మలుపులు గెలుపులు మీకోసం. 16 ఏళ్ల వయసులో సిల్వర్ స్క్రీన్ మీద మెరిసిన అసిన్ నేమ్ కహాని కాస్త డిఫరెంట్. సంస్కృతం నుంచి ఆ, ఇంగ్లీష్ నుంచి సిన్ని తీసుకుని వాటిని మిక్స్ చేసి మచ్చలేదనే మీనింగ్ వచ్చేటట్టు పెట్టిన పేరే అసిన్. నరేంద్ర మగన్ జయంకాంత్తో మాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన ఈ మలయాళీ అమ్మా నాన్న తమిళమ్మాయితో టాలీవుడ్కి ట్రావెల్ అయింది. అలా తెలుగు తెరకు పరిచయం అయింది. కొచ్చిన్లో పుట్టిన అసిన్ సినిమాల్లోనే కాదు, చదువులో కూడా క్వీనే. తండ్రి జోసెఫ్ తొట్టుంకల్, తల్లి సెలిన్ తొట్టుంకల్ బేసిక్గా వ్యాపారస్తులు. క్లాసికల్ డాన్సర్ అయిన అసిన్కి స్కూల్ డేస్ నుంచే నటిని కావాలనే కోరిక ఉండేది. ఆ ప్రయత్నాలు ఫలించే ముందు మలయాళం, ఆ తరువాత వెంటనే తెలుగులో మెరిసింది. అమ్మా నాన్న ఓ తమిళ అమ్మాయి తర్వాత వెంటనే శివమణితో మరో హిట్ ని తన అకౌంట్ లో వేసుకుంది అసిన్. టాలీవుడ్ లో వరుసగా హిట్స్ తో దూసుకెళ్తున్న టైంలో అసిన్ ఇమేజ్ ని పెంచిన మూవీ లక్ష్మీ నరసింహ. అలా తను బాలయ్య సరసన మెరిసింది. తరువాత విక్టరీ వెంకటేష్ తో ఘర్షణలో తలుక్కుమని మెరిసింది. ఇలా కెరీర్ బిగినింగ్ లోనే టాలీవుడ్ టాప్ స్టార్స్ తో వరుస హిట్లు సొంతం చేసుకుంది. కొచ్చి ఎక్స్ప్రెస్ లో టాలీవుడ్ వచ్చిన అసిన్ లక్ష్మీ నరసింహలో మిడిల్ క్లాస్ గర్ల్ గా యూత్ మతిపోగొట్టింది. శివమణిలో తెలుగమ్మాయిగానే పాత్రలో పాతుకుపోయింది. ఇలా ఎక్కువగా ఇక్కడ అమ్మాయి అనేంతగా తెలుగు జనాల్లో కలిసిపోయింది. టాలీవుడ్ లో అలా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపుని సొంతం చేసుకుంది. వరుస సక్సెస్లతో దూసుకెళ్లిన అసిన్ కి ఘర్షణ మూవీతో ఫేట్ మారింది. డీసెంట్ రోల్లో కూడా కవ్వించిన తనకి టాలీవుడ్ లో ఎంట్రీ ఇచ్చిన వెంటనే హ్యాట్రిక్ హిట్లు వచ్చాయి. ఇక ఘర్షణ హిట్ తర్వాత రెండో హ్యాట్రిక్ మొదలైందనుకున్న టైంలో చక్ర మూవీతో షాక్ తగిలింది. నటిగా మాత్రం తనకి ఈ సినిమా ఓ రకంగా కలిసొచ్చింది. కమర్షియల్ గా ఫెయిల్యూర్ ఫేస్ చేయాల్సి వచ్చింది. హ్యాట్రిక్ హిట్స్ తో హల్చల్ చేసిన అసిన్ తెలుగుతో పాటు తమిళ మూవీల్లో కూడా సక్సెస్ ని సొంతం చేసుకుంది. అలా గజనీతో స్టార్ ఇమేజ్ ని క్రియేట్ చేసుకుంది. ఈ మూవీ తెలుగులో కూడా రిలీజ్ అయి ఇక్కడ కూడా ఓ రేంజ్ లో హిట్ అయింది. దీంతో సదరన్ సినిమాలకి సక్సెస్ఫుల్ స్టోరీస్ కి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యింది అసిన్. తెలుగులో హిట్ అయిన అమ్మా నాన్న ఓ తమిళమ్మాయిలో మెరిసిన అసిన్ ఇదే మూవీ తమిళ రీమేక్ ఎం కుమరన్ సన్ ఆఫ్ మహాలక్ష్మిలో మిస్ మలయాళీగా మురిపించింది.
అలా కోలీవుడ్ కూడా జెండా పాతింది. తర్వాత తమిళ్లో కూడా వరుసగా సక్సెస్ మూవీస్ చేసిన అసిన్ గజనీ మూవీతో మెగా హీరోయిన్ గా మారిపోయింది. ఇదే మూవీ తెలుగులో కూడా డబ్బై టాలీవుడ్ రికార్డ్స్ ని బ్రేక్ చేసింది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో జోడీ కట్టిన అసిన్ చేసిన అన్నవరమే తన చివరి మూవీ. ఇందులో కాసేపే కనిపించే పాత్రలో కవ్వించింది. ఆ తర్వాత తెలుగులో ఓ వెలుగు వెలిగిన పోకిరి తమిళ రీమేక్ పోకిరితో అరవాడ్డాకే పరిమితమైంది. ఆ తర్వాత తను చెన్నై ఎక్స్ప్రెస్ లో ముంబైకి చేరుకుని అక్కడ బిజీ అయింది. టాలీవుడ్, కోలీవుడ్, మాలీవుడ్ ఇలా సదరన్ లాంగ్వేజెస్ లో లవ్లీ లుక్ ఉన్న మెచ్యూర్డ్ ఆర్టిస్ట్ గా అదుర్స్ అనిపించుకున్న హీరోయిన్ ఆసిన్. అలాంటి తను తర్వాత కమల్ హాసన్ తో జోడీ కట్టి చేసిన దశావతారంతో తొలి పాన్ ఇండియా మూవీ చేసింది. పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయింది. దశావతారంతో కమల్ సరసన సయ్యాడిన అసిన్ ఆ తరువాత బాలీవుడ్ లో భారీ మూవీతో ఎంట్రీ ఇచ్చింది. సౌత్ లో హిస్టరీ క్రియేట్ చేసిన గజనీ హిందీ రీమేక్ లో హీరోయిన్ గా మెరిసింది. అలా నార్త్ ఆడియన్స్ ని కూడా ఫిదా చేసింది. ఇలా ప్రతి 2-3 ఏళ్లకు కొత్త ఇండస్ట్రీలో అడుగు పెడుతూ దూసుకెళ్ళింది. టీనేజ్ లో ఫిలిం ఎంట్రీ ఇచ్చిన అసిన్ 23 ఏళ్లకే పాన్ ఇండియా లెవెల్లో దూసుకెళ్లేలా చేసింది దశావతారం మూవీ. తర్వాత గజనీ వచ్చి బాలీవుడ్ లో తన స్థానం సుస్థిరమయ్యేలా చేసింది. ఆ వెంటనే సల్మాన్ ఖాన్ తో కలిసి లండన్ డ్రీమ్స్ లో మెరిసింది. తెలుగు రెడీ, హిందీ రీమేక్ రెడీలో కూడా బాక్స్ ఆఫీస్ మీద దాడి చేసింది. గజనీ, లండన్ డ్రీమ్స్, రెడీ ఇలా వరుసగా హిందీలో కూడా అసిన్ కి హ్యాట్రిక్ హిట్లు వచ్చాయి. అంతే, 70 హౌస్ఫుల్ 2, బోల్ బచ్చన్ అంటూ హిందీలో ఆఫర్ల వెల్లు వచ్చింది. దీంతో ఖిలాడి 786, ఆల్ is well లాంటి ప్రయోగాలు చేసిన అసిన్ ఆ తర్వాత రాహుల్ శర్మతో 7 అడుగులు నడిచింది. పెళ్లి తర్వాత సినిమాలకు ఫుల్ స్టాప్ పెట్టింది. 15 ఏళ్ల కెరియర్లో 3 ఫిలింఫేర్లు అందుకున్న అసిన్ మొత్తంగా చేసిన సినిమాల సంఖ్య 25 మాత్రమే. అయినా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు దక్కించుకుంది.